హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. How are you? అందరూ బాగున్నారని, ఈ వీడియో చూస్తారని ఒక చిన్న ఆశతో వీడియో చేస్తున్నానండి. అయితే ఈరోజు టెర్రస్ మీద పండుకోవడం వల్ల ఎర్లీగా అయితే లేచాను. సో లేస్తూ మా వరలక్ష్మి అయితే కొద్దిగా వాటర్ అయితే పట్టుకుంది. మనం ఏం చేసినామంటే ఇంట్లో కూరగాయలు లేవు కదా అని కూరగాయలకైతే వెళ్ళాను. నేను అడిగాను, నువ్వు వస్తే బాగుండు కదా అని అంటే, లేదు నువ్వు వెళ్ళు, నేను నేను రావట్లేదు, నేను ఇంట్లోనే చాలా పనులు ఉన్నాయంటే, సరేలే పట్టు ఇంక నీ ఇష్టం అని నేనైతే వెళ్తూ వెళ్తూ సరేలే ఈ మధ్యకాలంలో కూరగాయల రేట్లు అయితే ఆకాశానికి అయితే దాటుతున్నాయని మా వరలక్ష్మి అంటే, అవునా నిజమా అని అనుకుంటూ నేను ఉండిలో ఉన్న పైసలు వంద రూపాయలు ఎత్తుకొని, మా వరలక్ష్మి ఇచ్చిన రెండు వందలు తీసుకొని, మొత్తం మూడు వందలు తీసుకొని, ఎక్స్ట్రా నా దగ్గర ఫోన్ వెనకాల యాభై రూపాయలు పెట్టుకుని ఆ పైసలు పెట్టుకొని, సరేలే లోపట ఏం తీసుకున్నాం అబ్బా అని అనుకుంటే అనుకునే లోపలికి ఆలుగడ్డ, టమాటా, ఇంకా బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ తీసుకోలేదు కానీ ఇంకేముందబ్బా, పాలకూర, గంగవెల్లి కూర, చుక్క కూర, మునంగాయలు అని ఇవన్నీ తీసుకొని మళ్ళా రిటర్న్ అవుతుంటే నిజం చెప్తున్నా భయ్యా, చాలా అంటే చాలా. ఏంటంటే నేనే డబ్బులు ఇవ్వాలా, నేనే పట్టుకోవాలా, నేనే చేయాలంటే నా వల్ల కాలేదు నాయన. నేను ఈసారి పోతే వరలక్ష్మితోనే పోతా.
ఎన్ని రోజులు వేస్తా చూడాలా, ఎంతగానో సామాన్ తెచ్చిన. మూడు వందల సామాన్, మూడు వందలు మూడు వందల యాభై అయింది చిల్లర. ఆమె ఇచ్చింది రెండు వందలే. నింపిన ఎంత ముట్టుకుంటుందో ఇంటికి పోయిన తర్వాత ఏమేమి తెచ్చినావో ఏం తేమంటే అని. ఓ లేడీస్ వస్తే అలా తెలుస్తుంది ఏం తెచ్చేది ఏం తేమంది. మొగాలు మొగాలు పోతే ఏమొస్తుంది, మొత్తం ఏం పడితే అవి తెస్తాం. అందుకోసమే తెచ్చిన నేను అట్లా. అమ్మా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వరలక్ష్మికి పని మీద పని పెరిగినట్టుంది. ఏం వరలక్ష్మి ఏమైందిరా, ఎందుకట్లా పెరగలేదా?
పెరగలే.
అప్పుడప్పుడు ఇట్లా కుక్క కుక్క బుద్ధి చూపిస్తుంటుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఏంది, మళ్ళీ అన్నం చేసిన, పులిహోర చేసిన, కూర వండిన, మళ్ళీ ఇప్పుడు రొట్టెలంట.
మరి నేను లావ్ అవుతున్నా, నాకు నా వల్ల కాదు.
అయితే మళ్ళీ
అయిపోయా అయిపోయా. చూసినావా ఫ్రెండ్స్, కోపంలో తన శత్రువే తన మిత్రువు అని
పొద్దున్నే వస్తున్నా.
పొద్దున్నే చెప్పాలా? ఏమైతుంది నీకు? కుక్క కరిచిందా?
తెస్తా ఫ్రిడ్జ్ తీసి.
ఆడ కోపం వస్తుందా?
నాకు కోపం వస్తుంది.
అయితే కుక్క కరిచింది అన్నట్టు. అప్పుడప్పుడు ఉండి ఉండి ఏం చేస్తుందో ఏమో.
నీకేమైతుంది? కవర్ తీసుకొని ఏడికి పోతున్నావు?
నూనె పెట్టి కూడా తినొద్దు, కొవ్వు పెరుగుతుంది.
కొవ్వు పెరగదు, నూనె పెట్టద్దు నాకు.
పెట్టాను.
జొన్న రొట్టెలు చెయ్యి, ఇంకేమైనా నేను చేస్తాను.
జొన్న రొట్టెలు నాకు రానే రావు. తెచ్చుకో, పిండి అంతా నాశనం అవుతుంది అంతే.
పిండి అంతా నాశనం కానికి నువ్వెవరు?
మళ్ళీ నాకు రాదు.
నీకు రాకపోతే నువ్వు ఎందుకున్నావు? కోపంలో ఇట్లా వ్యతిరేకంగా చేస్తున్నావు.
కొడుకు ఇట్లనే అంటావా? అది పెట్ట, ఇది పెట్ట అంటావా?
ఏమైంది నీకు? కుక్క కరిచిందా? ఆగుంటా నేను నేను ఊరుకుంటాను, జరుగు.
పిల్ల చూడు వస్తలే. ఇది తీసిస్తా నేను, తీయ తీసుకో, తాగు. వస్తాయి నీళ్ళు వస్తాయి, తాగు. నేను తీయ, నువ్వు
వేసుకుందిరా.
నీళ్ళు ఏం తిను, అన్నం తింటా నేను. ఏ
ఇప్పటికీ ఎనిమిది ఆరు సార్లు అయింది కదా. అన్నం తింటలే కానీ నీళ్ళు తాగుతుంది. ఈ రోజు నుంచి అయితే రెండు రొట్టెలు గింత రైస్ పెట్టుకొని తింటా. బుర్ర మస్తు అవుతుందబ్బా. దాని గురించి ఈ ఇట్లయితే చేసుకున్నా. ఇక గగ్గ గ్రీన్ టీలు గీది అది ఇది ఏం తినడు ఎందుకు అని గిట్లనే బెటర్గా అని ఆలోచించిన. మీరేమనుకుంటారో కింద కామెంట్. లడ్డు ఉంటే మంచిదా, బక్కగా ఉంటే మంచిదా? నాకు తెలిసి లడ్డు ఉంటే కన్నా బక్కగా ఉండడం మంచిది. ఆయాసం, అల్సర్ ఏ రోగం రాదు. అందరు తిన్నారా? మేమైతే ఈ టైం స్కూల్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఎందుకు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా అంటే, నిన్న నైటు కొద్దిగా ఇష్యూ అయిందబ్బా. అదేంటంటే, నేను ఈ మధ్యకాలంలో ప్రతి దాంట్లో ప్రతి వీడియోలు ఏం నేను చూస్తున్న వీడియోల్లో కల్తీ ఎక్కువైపోయింది.
మనం తినే ఫుడ్ నుంచి ఎండ్ అయ్యే ఫుడ్ వరకు అంతా కల్తీ అయిపోయింది. అంటే సో నేను ఫుడ్ అదే నాకు సంబంధం వద్దు, కానీ నేను చెప్పేది ఏంటంటే మనం ఉన్న రోజులు హెల్తీగా ఉందాము. ఆ ఫుడ్డు ఈ ఫుడ్డు అడ్డమైన ఫుడ్ మనం తిని మన హెల్త్ ఎందుకు ఖరాబ్ చేసుకుందాం చెప్పండి. ఎందుకంటే ఉన్న ఈ కొంచెం జీవితంలోనే మనకి ఫ్రస్ట్రేషన్లు, టెన్షన్లు, ఆనందాలు, మళ్ళీ ఏడుపులు ఇవన్నీ ఉన్న దాంట్లోనే ఆ కల్తీవి ఎందుకు అని అనుకొని నేనేం చేసిన అంటే నైటు వరలక్ష్మి ఉండి నాకు ఫ్రైడ్ రైస్ కావాలా అన్నది. లేదు నువ్వేమని అనుకో, ఫ్రైడ్ రైస్ మాత్రం వద్దబ్బా, ఎందుకంటే ఫ్రైడ్ రైస్ తినడం వల్ల హెల్త్, వాడు ఏ ఆయిల్ వాడతాడో తెలియదు, ఏం వాడతాడో తెలియదు. ఇప్పుడు ఆయిల్లోనే అని రీజన్ అని లేదు. ఏ ఎగ్గులు రీజనబుల్ ఎగ్గులు ఉన్నాయా, ఏవో ఎగ్గులు వాడుతుర్రు. సో ఇవన్నీ ఎందుకు, ఈ తలనొప్పి అంతా ఎందుకు అని ఒక మాట అన్నాను. వద్దు ఇవన్నీ తినకు అన్నాను. ఏంది నేను తింటా, బరాబర్ తింటా, నేను బరాబర్ తిని చూపిస్తా అది ఇది అన్నది. అంటే సరే మమ్మీ ఇప్పుడు తింటావు, మళ్ళీ నైట్కి వాంతికి అయిందని అంటావు, మళ్ళీ అప్పుడు ఏం చేస్తావు, మళ్ళీ హాస్పిటల్ ఇవన్నీ ఎందుకు మమ్మీ, ఇప్పుడున్న మన మనం ఇప్పుడిప్పుడే కొద్దిగా మూమెంట్ అవుతుంది, ఈ మూమెంట్లోనే మళ్ళీ హెల్త్ ఇష్యూలు ఇవన్నీ ఎందుకు, ఆల్రెడీ మనము ఈ మధ్యకాలంలోనే కొద్దిగా స్ట్రెస్ బి అయింది కదా, నీకు తెలిసిందే కదా అంటే, నాకు తెలీదు నాకు ఫ్రైడ్ రైసే కావాలా అన్నది. సరేలే నేను ఏం చేసిన అంటే కిందికి వెళ్ళి చికెన్ సారీ గుడ్డు తీసుకున్నా. గుడ్లు తీసుకొని, గుడ్లు ఫైవ్ రూపీసే ఇప్పుడు గుడ్డు, ఏ గుడ్డు అయినా ఫైవ్ రూపీసే. సో గుడ్డు తీసుకొని వచ్చి ఎగ్ రైస్ చేద్దామని డిసైడ్ అయినా. నేను వీడియో పెట్టినాను కానీ దాడ ఎక్స్ప్లెనేషన్ చేయలేదు. సో ఇప్పటి నుంచి ప్రతి ఒక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మా లైఫ్లో జరిగిన విశేషాలు మేము మీతో షేర్ చేసుకుంటున్నాం అంతే. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ అని, అంత మించి ఏం లేదు భయ్యా. ఇంకో విషయం, అది అయిన తర్వాత ఎగ్గు తీసుకొని పోయి మీదికి వెళ్ళిన తర్వాత ఓ రస్స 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 రస అయింది. మీకు తెలుసు కదా, భార్య అమ్మ చేతులైనా మనం ఎగు ఏగ అమ్మనైనా ఓడియగలుగుతాం కానీ పెళ్ళి చేసుకున్న భార్యను మాత్రం ఓడించలేం. ఎందుకు చెప్పండి? భార్య ఏడుపైనా, కోపమైనా, శాంతమైన, ఆనందమైన, ఇంకేదైనా మన మీదనే చూపిస్తూ ఉంటారు. ఇంకేదైనా ఫుడ్లో ఏదైనా ప్రయోగం చేసినా మన మీదనే చూపిస్తుంటారు. సో అన్నా మరి ఇప్పుడు నీ లైఫ్ బాగుందా లేదా అంటే బాగుంది భయ్యా. ఏంటంటే అప్పుడప్పుడు మన మన ఆడవాళ్ళకి పిచ్చి లేస్తుంటుంది. సరే ఇవన్నీ ఎందుకు భయ్యా ఉన్న వాసన చెప్పు అంటే, సరే వరలక్ష్మి, నీకు ఇప్పుడు ఇది చేసేది నీకు అర్థమవుతలేదు, నువ్వు జాబ్ చేయి నీకు అర్థమవుతుంది. జాబ్ చేస్తే నువ్వు ఏం తింటావు, ఏం ఏం చేస్తావు అని నీకు తెలుస్తుంటుంది. మనం ఏదో మీది మాటలకి మాట్లాడితే కాదు కదా అని అన్న. చేస్తా బరాబర్ చేస్తా, జాబ్ చేస్తా, అది చేస్తా అని పొద్దుగాల పోయింది. నిన్న పొద్దుగాల జరిగిన అంటే నైటు పొద్దుగాల నేను జాబ్కి వెళ్తున్నా, నన్ను డిస్టర్బ్ చేయకు అది ఇది అన్నది. సరేలే అని నేను బి డిస్టర్బ్ చేయలే. మళ్ళా తర్వాత ఇంటి పక్కన వాళ్ళు చందన వాళ్ళు వీళ్ళు చేసి, అన్నా ఇట్లా అక్క కనిపిస్తలేదు, జాబ్కి ఏమైనా వెళ్ళిందా, ఫోన్ ఎత్తలేదా అంటే, సరేలే జాబ్కి ఏమైనా చేస్తుండొచ్చేమో అని నేను అనుకున్నా. అయినా డౌట్ ఉండే భయ్యా కొద్దిగా. దాని తర్వాత ఉండి సరేలే మళ్ళీ కొద్దిసేపు ఫోన్ చేసి నేను ఛాయ్ తాగుతున్నా అంటే దొంగ దొరికిపోయా. అంటే జాబ్ చేస్తలేదు ఏం చేస్తలేదు, ఇంటికాడే ఉంది. దాన్ని బట్టి అర్థమైంది ఎంతున్నా ఏం చేసినా ఎంత కొట్లాడినా ఎంత వీకలాడినా పొద్దుగాలకి ఒకరి ముఖం ఒకరు చూసుకోక తప్పదు, వాళ్ళిద్దరు నవ్వుకుంటూ బయటికి పోక తప్పదు. ఎందుకంటే వర్క్ విషయంలో కొట్లాడి మళ్ళీ ఇంకా ఏదో చేసుకొని బయటికి వస్తే ఆ రోజంతా డిస్టర్బెన్నే ఉంటుంది. సో అది ఇప్పటివరకు జరిగింది. ఈరోజు ఈవినింగ్ వచ్చి వర్క్ ఉంది, కూలింగ్ది రేకులు కుసానా కూలింగ్ది రేకులు ఉన్నాయి కదా, ఆ రేకులకి పౌడర్ అది ఏమ అదే క్లీన్ చేయాలా, క్లీన్ చేసి వేయాలంట. మా ఫ్రెండ్ వాళ్ళది సీన్ అన్నది. సో వాళ్ళ అత్తగారి ఇల్లు యాభై గజాలు. ఇక ఉండి ఏడు గంటలకు వెళ్ళొచ్చు కదా అంటే, అన్న ఏడు గంటలకు అంటే మళ్ళీ కష్టం అన్న, పొద్దుగాల నుంచి ఈడేం చేస్తున్నా కదా, ఆరు గంటలకు అట్లా పోతాను, ఉన్న మీద ఎంత ఏమేమి ఉందో అదంతా గలీజ్ తీసేసి క్లీన్ చేస్తానన్న అంటే, సరే నేను ఏడు గంటల తర్వాత అంటే వస్తాను రవి అంటే, సరే నువ్వు రా అన్న, నువ్వు వచ్చే వరకు నా వంతు పని అది అవుతూ ఉంటుంది అంటే సరేలే అని. అది ఇప్పుడే ఫోన్ చేసింది, తిన్నావా అంటే, ఫోన్ బిజీ వస్తుంది, ఎందుకు వస్తుంది బిజీ బిజీ అంటే, అవును సీనన్న ఫోన్ చేసిండు అని అనకుండా, ఎందుకు నీకు, నేను ఎందుకు నేను ఎవరితో మాట్లాడితే నీకు ఎందుకు అన్నాను. అంటే ఇంకా డౌట్ని పెంచినాను, అట్లుంటుంది. అది ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఇట్లనే లైవ్ మాట్లాడుకుందాం. మన జరిగిన నా లైఫ్లో చాలా విశేషాలు ఉన్నాయి. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే, సారు వర్క్ ఇంకా పెంచిండు, మొత్తం బూజులు దులిపి లప్పం పెట్టి టచ్అపులు చేసి అప్పుడు బార్డర్ మొత్తం రెడ్ ఆక్సైడ్ వేయాలంట. సో అది పెంచి పెంచినందుకు నేను బి ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎండాకాలం అంతా లోపటి పనే నాది. సో ఒక్కడే చేయమన్నాడు కూళ్ళ పనే. సో ఆనందంగా అయితే చేసేస్తున్నా. ఇంకా ఇంకేందబ్బా ఇంకో విషయం, నైట్ పూట నిన్న నైట్ భయ్యా మేము టెర్రస్ మీద ఎక్కినాము, ఎంత కూల్ అంటే అంత కూల్, నిజంగా ఇంట్లో నిద్ర రానంత మీద వచ్చింది భయ్యా, నిజం చెప్తున్నా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. టెన్ టెన్ థర్టీ వరకు చందన వరలక్ష్మి అందరూ ఆడుకొని దాని తర్వాత రిలాక్స్ అయ్యారు.
ఇప్పటివరకు జరిగిన నా లైఫ్లో ఇది భయ్యా. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి మా ఓన్ షార్ట్ వీడియోలు తీస్తున్నాము మా ఓన్ కంటెంట్తోని. ఇంకో విషయం ఏంటంటే కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా మా అందరిది సక్సెస్ అయినప్పుడు మాది బి ఒక చిన్న సక్సెస్ అనేది వస్తుందేమో అని ఒక చిన్న ఆశతో అయితే రెడీ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఒక వెబ్ సిరీస్ బి ఒక స్టార్ట్ చేస్తున్నాము. సో అది ఇంకొద్ది రోజుల్లో టెలికాస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళి వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి మూమెంట్ తీసుకొని కొంచెం వీడియోలు ఎడిటింగ్ ఇవన్నీ నేర్చుకుంటాను. కొద్దిగా టైం ఇవ్వండి, మంచి వెబ్ సిరీస్తో మీ ముంగటికి వస్తానని అనుకుంటున్నాను. మీరు ఎలాంటిది అనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఓకేనా భయ్య? ఉంటా ఉంటా. నా మాటలు చాలా బోర్ వచ్చి ఉండొచ్చు, సారీ, ఏమనుకోకండి. బాయ్.
మా ఫ్రెండ్ ఫోన్ చేసి, రవి మా ఇంట్లో రేకులు ఉన్నాయి, ఆ రేకులు అంటే మా అత్తగారి ఇంటికాడ రేకులు ఉన్నాయి, ఆ రేకులు అయితే క్లీన్ చే అంటే కూలింగ్ పౌడర్ వేయాలి, అంటే ఎండ బాగా కొడుతుంది కదా, సో అని అంటే సరే అన్న కొడతా అని అని అయితే చెప్పాను. కొద్దిగా అయితే ఆల్మోస్ట్ వర్క్ అయిపోయింది, ఇంకొద్దిగా ఉంది. నేను అనుకున్నాను ఇంతగానం నేను చేయగలుగుతానేమో అని అనుకోలేదు, కానీ చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంచుమించుగా మూడున్నర గంటలు పట్టింది. లాస్ట్కి అయితే ఇలా మొత్తం అన్నీ కొట్టేసినాను. కొట్టే లోపలికి కొద్దిగా రవంత మెలిగితే దాన్ని ఏమో ఉండి సర్లే రవి చాలులే అని అన్న అయితే చెప్పిండు. సో అది మా వరలక్ష్మి నిన్న గొడవ పడినందుకు ఈరోజు కొద్దిగా ఫ్రైడ్ రైస్ ఆనందపడదాం అనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.